ఏమైంది?
rcb వాళ్ళు బెంగళూరులో మీటింగ్ పెట్టారు విజయవంతంగా కప్పు కొట్టినందుకు.
rcb కప్ గెలవడం వల్ల
అక్కడ పదకొండు మంది చనిపోయారు.
గ్రౌండ్
ఇక్కడ అల్లు అర్జున్ అభిమాని చచ్చిపోయింది ఒక లేడీ ఆమె. సో ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అక్కడ కోహ్లీ టీం వాళ్ళని అరెస్ట్ చేయాలంటారా వద్దంటారా?
అది ఏందంటే వాళ్ళు ఏదో ఫెస్టివల్ చేసిర్రు, ప్రతి ఒక్కరు మీరు రాండప్ప అని పిలవాలి.
ఏదో ప్రశ్న అది. ఉమ్.
ఇదేంటంటే సినిమా పరంగా ఆయన ఈ రూల్స్ లేకుండా వెళ్ళొద్దు కాబట్టి ఆడ సీఎం కూడా వచ్చిండు.
ఉమ్.
ప్రతి ఒక్కరు ఉండరు ఆడ. ఇప్పుడు ఏమైందంటే నేను ఒక ఇండియా బార్డర్లో ఎంతో మంది సైనికులు చనిపోతున్నారు, వాళ్ళ గురించి అడగండి. వీళ్ళు నిజం చెప్తున్నా, ఇండ్లల్లా అమ్మ నాయనలకు చెప్పి కూడా వెళ్ళరు. ప్రతి ఒక్కరు ఒకరిని అభిమానించరు, తప్పులేదు. కానీ ఆ అభిమానాన్ని వాళ్లకు నిందాలు ఇంకోటి వాళ్ళని తిట్టేట్లాగా మీరు చేయకూడదు. ప్రతిదానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. స్టేడియంలో కానీ ఏడైనా సరే ఎగ్జిట్ ఉంటుంది, మంచిగా బయటికి వెళ్ళాలి, మంచిగా లేట్ అయినా సరే స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు ఒక హీరో ఇట్లా వస్తున్నాడంటే చుట్టుముట్టు బాడీ గార్డ్స్ ఉంటారు. ఒక విరాట్ కోహ్లీ సార్ వస్తున్నా కూడా ఆయన చుట్టూ ఉంటారు. ఆయన దగ్గరకు పోయి మనం ఇప్పుడు వేల మంది వస్తే ఆ వేల మందిలో నేను రాండే పని అందరిని ఇట్లా పట్టుకునికి వస్తాయి. ఒక ఆయన ఒక దేవుడు దేవుడు అయితే కాదు, పెద్ద చేతులు వచ్చి అందరిని ఇట్లా కప్పుకోడు కదా. ఇప్పుడు ఏమిటంటే మనం నార్మల్ మనుషులం కాబట్టి నార్మల్గా రూల్స్ పాటించి వెళ్ళాలి బయటికి. ఇప్పుడు వాళ్ళు చనిపోయినరు బరాబర్ లేదనం, కాకపోతే ఆయన వాళ్ళ మీద ఎట్లా రుద్దుతారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళని మొత్తం మీరు రారాప స్టేడియంలో కానీ చెప్పి పిలిచిండు ఆ విరాట్ కోహ్లీ.
అయితే మీరు అన్నట్టు రూల్స్ పాటించాలంటే ముప్పై వేల నుండి నలభై వేల కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి రెండు లక్షల నుండి మూడు లక్షల జనాభా వచ్చారు కదా, అంటే ఏం అంటే దీన్ని
ఎవరిది నిర్లక్ష్యం ఇక్కడ?
అట్లాంటప్పుడు ఒకటి చెప్తా, ఇప్పుడు అమెరికాలో అమెరికాలో కేఏ పాల్ తెలుసు కదా,
గేటు దూకొచ్చినట్టు నిర్లక్ష్యం.
ఉమ్.
ఆయన మీటింగ్ పెడితే ఒక నవ్వుతున్నారు మీరు, ఆషామాషి కదా ఆయన అంటే ఏందనుకున్నారు. ఇగో ఆయన మీటింగ్ పెడితే మినిమం పది లక్షల మంది వచ్చిర్రు, అర్థమైందా? ఆ పది పది లక్షల మందిలో ఒక్క మనిషి కూడా చావాలి అంటే ఆ పది లక్షల మంది ఎక్కువనా ఈడ ఎక్కువనా? ఈడ టూ ల్యాక్స్ మందిలా ఇంతమంది చచ్చిపోయారు ఎందుకు? ఆడ రూల్స్ ఎట్లున్నా ఈడ రూల్స్ ఎట్లున్నా, ఈడ ఉన్న రూల్స్ మనం పాటిస్తలేము. మనం బరాబర్ పాటిస్తే ఎవరు చచ్చిపోరు, అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్స్, ఒక ఫ్యాన్గా నీవు అభిమానించినప్పుడు cinema first day first show చూడనక్కర్లేదు, జర ఆగి కూడా చూడొచ్చు అట్లా.
అంటే ఏదేమైనప్పటికీ కూడా rcb అంటే దేశంలోనే అన్ని టీంల కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న టీం అది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఒక కప్పు గెలవడం అనేది భారతదేశంలో విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కానీ rcb fans కానీ చాలా అంటే చాలా అనేకమైనటువంటి అభిమానాన్ని సంపాదించుకున్న టీం కాబట్టి కంపల్సరీ ఏదేమైనా గవర్నమెంట్ ఆ ప్రోగ్రాన్ని గవర్నమెంట్ కండక్ట్ చేసింది.
అవును.
Bengaluru government Bengaluru government conduct చేసింది కాబట్టి అందులో చనిపోవడం అయితే చాలా వారి కుటుంబాలకు చాలా బాధాకర విషయం. ఆ గవర్నమెంట్ కూడా కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చి కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా గవర్నమెంట్ పెట్టినటువంటి ప్రోగ్రాం కాబట్టి కేసు అవుతుంది. అయినప్పటికీ కూడా చిన్నప్పటి కేసు అయితే కానీ వీరైతే చంపలేదు కాబట్టి ప్రజల తొక్కిసలాటలో చనిపోయింది కాబట్టి గవర్నమెంట్ దానిపైన నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది కూడా గవర్నమెంటే గవర్నమెంటే చేసింది. మాకు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మా బెంగళూరు కప్ వచ్చిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు కానీ సీఎం గారు కానీ తర్వాత మంత్రివర్గం ఉన్నటువంటి అందరు కూడా గవర్నమెంట్ అక్కడ మీటింగ్ పెట్టింది కాబట్టి కోర్టు మరి ఏ విధంగా తీర్పిస్తుందో చూడాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ అందులో పార్టిసిపేట్ చేసిన అందరి మీద కూడా యాక్షన్ ఉంటుంది. ఓన్లీ విరాట్ కోహ్లీ ఒక్కని అనేది సరికాదు. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఒక టీం మెంబరు, అందులో ఇప్పుడు కెప్టెన్ పతిదారు ఉన్నాడు, అందులో ఆ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నాడు.
ఇప్పుడు గెలిచినప్పుడు వచ్చిన క్రెడిబిలిటీ ఏమో టీమ్‌కి ఇవ్వలేదు, పటిదార్‌కి ఇవ్వలేదు. ఓన్లీ విరాట్ కోహ్లీ వల్లనే గెలిచిందని అంటున్నారు. అక్కడ ఇష్యూ అయితే మాత్రం విరాట్ కోహ్లీ ఒక్కడికి ఏం సంబంధం, కెప్టెన్ ఉన్నాడు కదా, టీమ్ ఉన్నాడు కదా అంటున్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
వాస్తవంగా చెప్పాలంటే ఏదైనా కూడా ఇప్పుడు కప్పు ఎవరు తెచ్చారంటే విరాట్ కోహ్లీ తెచ్చే పేరు ఉండదు.
విరాట్ కోహ్లీ అంటున్నారు కదా!
ఈ ఒక మాట, ఈ కప్పు తెచ్చింది ఎవరు అంటే పతిదారు కెప్టెన్సీ వచ్చిందని చెప్తారు తప్ప, ఇప్పుడు ఇండియా టీంలో అందరు ఉన్నారు, ధోని ఉన్నాడు, వరల్డ్ కప్ తెచ్చిండు, ఆ సచిన్ టెండూల్కర్ ఉన్నారు, అందరు ఉండే. అప్పుడు ఎవరు ఎవరి పేరు చెప్పారు? ధోని అని.
నిన్న గెలిచినప్పుడు జరిగిన హైదరాబాద్‌లో జరిగింది గానీ, బెంగుళూరులో జరిగింది గానీ, టీమ్‌కి ఎంత క్రెడిట్స్ ఇచ్చారని మీరు అనుకుంటున్నారు?
అట్లా ఉండదు. ఏదైనా టీం యాజమాన్యాన్ని బట్టి
రోడ్డుకెక్కిన ప్రతి యువకుడు విరాట్ కోహ్లీ అన్నాడు గానీ పటిదార్ అనలేదు. ఒక ఫోటో వేరే వాళ్ళది పెట్టలేదు.
అది అనుకోవడం వరకే. లీగల్ గా ఇప్పుడు ఏదైనా కూడా మనం అనడం వేరు, అక్కడ జరిగేటువంటి సంభాషణ. ఇప్పుడు ఏదైనా కూడా క్యాలిక్యులేషన్ ఎట్లా చేస్తారు, కెప్టెన్ ఎవరు ఆధ్వర్యంలో వచ్చిందో కెప్టెన్ పరిగణిస్తారు తప్ప బట్టిగా నువ్వు అనడం నేను అనడం వేరు. ఏదేమైనప్పటికీ కూడా అది కెప్టెన్ కిందనే వస్తుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ టీంలో సభ్యుడు, పదకొండు మంది అక్కడ మొత్తం టీంలో అయితే పదిహేను మంది మొత్తం ఉండేది.
ఆ!
పదిహేను మంది సభ్యులలో విరాట్ కోహ్లీ ఒక సభ్యుడు అంతే. అక్కడ కెప్టెన్ మెయిన్ కెప్టెన్ ఉంటుంది కాబట్టి ఏదేమైనా కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది కాబట్టి కంపల్సరీ దానిపైన తొక్కిసలాట జరగడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనప్పటికీ కూడా మరి గవర్నమెంట్ కేసు ఏ విధంగా ఫైల్ చేస్తే చూడాల్సి ఉంది. ఎందుకంటే న్యాయస్థానాలు కూడా అక్కడ అన్ని విధాలు చూసినాయి.
అంటే ఇంత ఇష్యూ
అందులో ప్రోగ్రాంలో రాష్ట్ర మన ఇది ఆ సంబంధించినటువంటి గవర్నరు పాల్గొన్నాడు, ముఖ్యమంత్రి పాల్గొన్నారు, తర్వాత ఆ మంత్రి మండలి అందరూ కూడా పాల్గొన్నారు కాబట్టి కంపల్సరీ అక్కడ క్రౌడ్ చాలా రావడం వల్ల ఇట్లా అయింది, చూడాల్సి ఉంది. మరి గవర్నమెంట్ ఒక విరాట్ కోహ్లీ జైలుకి వచ్చారని చెప్పడం తప్పు. ఎందుకంటే ఆ కేసు అయితే అందరిపైన అవుతుంది. కేసు అయితే
అంటే ఈ అభిమానం, ఇలాంటి అభిమానం ఎంతవరకు కరెక్ట్ బ్రదర్? అంటే అంటే దాన్ని ఎట్లా చెప్పొచ్చు దాని గురించి? ముప్పై ఐదు వేలు అక్కడ లిమిట్ ఉందని తెలిసి కూడా మూడు లక్షలు నాలుగు లక్షల మంది వెళ్ళారు. ఇక్కడ మిస్టేక్ ఎవరిది? అభిమానులు తప్పేం లేదంటారా?
అక్కడ ఉన్నటువంటి ఆ పోలీస్ యంత్రాంగాన్ని తప్పని పరిగణించాలి. ఎందుకంటే ఇప్పుడు లాండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిదండి? విరాట్ కోహ్లీ కాదు కదా, rcb టీం కాదు కదా. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థ అది మొత్తము. అక్కడ పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయిందని చెప్పి చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే అంతమంది ఫ్యాన్ క్రౌడ్ను గవర్నమెంట్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ఎంతమందికి ఉందో అంతమందిని పోలీసు వాళ్ళు అక్కడ హ్యాండిల్ చేయాలి. వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారు. కంపల్సరీ అక్కడ పోలీసు వాళ్ళతో కాకుంటే గిట్ట పోలీసు వాళ్ళతో గిట్ట కాకుంటే గిట్ట అక్కడ ఉన్నటువంటి ఆర్మీనో దేనో సపోర్ట్ తీసుకొని బిఎస్ఎఫ్ బలగాలు ఏవో తీసుకొని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ విధంగా వాళ్ళు తీసుకోలేదు. అక్కడ ఇష్యూ అయింది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ప్రజల ప్రాణాలు పోవడం చాలా బాధాకరమైన విషయం. మరి పోయిన వాళ్ళని తిరిగి తీసుకురాలేం కాబట్టి కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వీరి కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఇంత జరిగినా విరాట్ కోహ్లీ కానీ టీం మెంబర్స్ కానీ ఒక పోస్ట్ కూడా పెట్టట్లేదు. గెలిచినాము ఇది విజయం అని చెప్పి పోస్టులు పెట్టారు కానీ ఆ జరిగిన ఇష్యూ గురించి ఒక పోస్ట్ కూడా పెట్టలేదు, దిగ్భ్రాంతి వ్యక్తం చేయలేదని చెప్పి వైరల్ అవుతుంది. అంటే విమర్శలు వస్తున్నాయి.
వాస్తవానికి చెప్పాలంటే పాపం అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత గెలిచిన తర్వాత అక్కడ ఆనందంగా ప్రోగ్రామ్ చేసే ఆ ప్రోగ్రామ్ కూడా అక్కడ సరిగ్గా జరగలేకపోయింది. అక్కడ తొక్కిసలాట చనిపోయిందని అనడం వల్ల, తొక్కిసలాట చనిపోయడం వల్ల ఆ విధంగా జరగడం తప్ప అక్కడ ఉన్నటువంటి సంబరాలు అక్కడ జరగలేదు. ఇన్సిడెంట్ అయినాక ఎవరికైనా కూడా మనసు ఉంటుంది, మానవత్వం ఉంటుంది. దేశం కోసం క్రికెట్ ఆడినటువంటి విరాట్ కోహ్లీ ఉన్నాడు. ఆ ప్లేయర్స్ అందరూ కూడా మొత్తం ప్రపంచ దేశాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే క్రికెట్ అనేది ఏదో సినిమాలలో చూడడం అనేది వాస్తవము.
హ్మ్.
ఇట్లా ఎళ్ళి ఇట్లా చనిపోవడం, వాళ్ళ వాళ్ళ మన ప్రాణాలు త్యాగం చేయడం అనేది అది పెద్ద తప్పు.
హ్మ్.
మనది తప్పే, ప్ర ఇక్కడ ఉన్న పబ్లిక్ తప్పు.
హ్మ్.
ప్ర- మన మన తప్పు మనము చేసుకున్నందుకు వాళ్ళు ఏం చేయలేరు కదా. వాళ్ళు ఏముందంటే క్రికెట్ ఆడుకుని వాళ్ళు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఏదో మనం క్రికెట్ ఒక క్రికెట్ లాగా ఒక ఆట లెక్క మనం తీసుకోలేదు తప్ప అది పెద్ద చేసుకుంటే వాళ్ళకే నష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే విరాట్ కోహ్లీ కూడా ఏమంటారంటే ఇక్- ఇక్కడ మీరు ఆడారు, బెంగళూరులో ఆడారు, అంతమందికి టికెట్లు రేజ్ చేయడము, అంతమంది జనాభా కలిగిన ప్రదేశంలో మీరు వాళ్ళకి టికెట్లు సేల్ చేయడము, మీ గురించి మీరు చూసుకుంటే ఇక్కడ ప్రజలు నాశనం అవ్వడానికి అయితే ఉన్నారు.
హ్మ్. హ్మ్. బ్రో ఇప్పుడు జనాలు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఓకే.
ఉమ్,
బట్ ఇప్పుడు ఒకవేళ విరాట్ కోహ్లీ అంటే క్రికెట్‌కి ఎంత మంచి పేరో అందరికి తెలిసిందే. అండ్ ఆ టీమ్ కెప్టెన్ గూడా ఈ ఇష్యూ త అయినప్పటికి కూడా తెలిసినప్పటికి కూడా వాళ్ళు దాని గురించి ఏమాత్రం కూడా ఎక్కడ ఒక సోషల్ మీడియాలో గాని ఎక్కడ మాట్లాడలేదు.
ఉమ్.
సో మరి దీనికేం చెప్తారు?
సోషల్ మీడియా మాట్లాడాలంటే ఎవ్వరు ఎమ్మటే అనేది రేట్ అవ్వరు. ఇప్పుడు మన అల్లు అర్జున్ సార్ కూడా అక్కడ అయిన స్టా ఆహ్, జరిగిన ఎమ్మటే కూడా ఆయనకి తెలిసింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా తెలిసింది. తెలిసి కూడా సైలెంట్‌గా వెళ్ళిపోయారంటే ఎందుకనంటే వాళ్ళకి చెప్పే కెపాసిటీ అక్కడ బయటకు వచ్చే లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్రికెట్ అనేది వాళ్ళని నాశనం చేసేదే ఫస్ట్ ఆఫ్ ఆల్ జ జ జనాలను నాశనం చేసేదే క్రికెట్.
హ్మ్.
ఈ క్రికెట్ అనేది ఉండకపోవడమే మంచిది అని నన్ను అడిగితే ప్ర- ఒక ప్రకారంగా అయితే.
<chuckles> ఓకే.
ఎందుకంటే ఈ రోజులలో క్రికెట్ అని, బెట్టింగ్ అని చాలామంది నాశనమైన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అంటే జస్ట్ ఒక ఎంటర్‌టైన్‌మెంట్ లాగానే చూడాలంటారు.
ఎంట ఎంటర్టైన్మెంట్ అసలు చూడకపోవడమే మంచిదని అడుగుతాను నేనైతే.
ఓకే.
చూడకపోవడమే మంచిది.
హ్మ్.
క్రికెట్ చూడకపోవడమే మంచిది. నేను చూడను. ఏదో రో- ఒక బాల్కి ఒక వికెట్కో గెలిచిండు, లేకపోతే ఆయన ఎందుకు గెలుస్తాడు? నేను చూడ, నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
ఉమ్, లేకపోతే ఆ బాల్కి ఆ వికెట్కి లేకపోతే
సో ఫ్యాన్ పరంగా వెళ్ళి ప్రాణాలు
సో ఇప్పుడు సొసై
ఉమ్, ఆ?
పోగొట్టుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మరి? ఇట్లా ఫ్యాన్స్ లాగా వెళ్ళి ఒత్తిడిలో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఉమ్, నా సోదరి సోదరుమల్లారా, ఇట్లాంటి ప్రయత్నాలు చేసి మీ ప్రాణాలు పోగొట్టుకోకూడదని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చచ్చిపోయినా.
ఎందుకంటే ఎవరో గురించి ఎవరో ఆడుతున్నారు అనేసి మనం వెళ్ళడం అనవసరము.